Hi everyone, welcome back to my channel. ఈ రోజు అయితే సింపుల్గా పప్పు ఎలా చేసి చూపిస్తున్నాను. చిన్న సైజు రెండు టమాటాలు, చిన్న సైజు ఒక ఆనియన్. కుక్కర్లో వేసుకుంటే ఈజీగా అయిపోతుంది కాబట్టి కుక్కర్లో వేసుకోండి. ఒక టీ గ్లాస్ పప్పు అయితే సరిపోతుంది. అన్నీ కుక్కర్లో వేసుకున్నాక పచ్చిమిర్చి కూడా విరిచి వేసేసుకుందాం. నెక్స్ట్ చిటికెడు పసుపు, కొంచెం కారం. ఏంటి తను సింపుల్ సింపుల్ అంటుంది అనుకుంటున్నారా? ఇట్లా కనుక చేసుకుంటే కుక్కర్లో ఏదైనా ఈజీగా అయిపోతుంది కదండి. సో ఈ విధంగా చేసుకోండి, బ్యాచిలర్స్ అయినా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది పప్పు. కొంచెం చింతపండు వేసుకుందాం టేస్ట్ కోసం, పులుపు అనేది రావాలి కాబట్టి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. నెక్స్ట్ చిటికెడు ఉప్పు, తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, కుక్కర్ 4 విజిల్స్ వచ్చాక తీసేసుకుందాం. వాటర్ సపరేట్గా తీసుకొని ముందు ఎనుపుకుందాం పప్పుని. పప్పు బాగా వెనిపోయిన తర్వాత ఈ వాటర్ అనేవి ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. ఈ వాటరే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వాటర్తో రసం కూడా చేసుకుంటారు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాగా రుబ్బుకున్న తర్వాత ఈ వాటర్ అనేది పోసేసుకొని ఇంకొకసారి తిప్పుకుందాం. చూసారుగా ఎంత ఈజీగా, క్విక్ అండ్ ఈజీగా అయిపోయింది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ పప్పు అంటే తాలింపే కదా మెయిన్. సో తాలింపు కోసం కొంచెం ఆయిల్, హాఫ్ ఆనియన్, 2 మిర్చి, కొంచెం పోపు, తెల్లగడ్డలు వేసుకుందాం దంచినవి. ఇవన్నీ కొంచెం బాగా వేగేదాకా కొంచెం వెయిట్ చేద్దాం. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవాలి, లైక్ చేయండి, మీకు ఫ్రీగా ఉంటే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ మటుకు మర్చిపోకండి. సో ఇప్పుడు అయిపోయింది. కొంచెం కరేపాకు వేసుకుందాం. మెయిన్ ఇంగ్రీడియంట్ కరేపాకు కాబట్టి ఆ స్మెల్కి కరేపాకు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పు ఎనిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఈ పప్పు వేసుకున్న తర్వాత 5 సెకండ్స్ అలాగే ఉంచుదాం, బాగా కలుపుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా టేస్టీగా అయిపోయింది పప్పుచారు. నాకు ఈ పప్పు అంటే చాలా ఇష్టం. సో మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. నా వీడియోస్ ఇంకా ఎంకరేజ్ చేయండి. 100 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, thank you so much. మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తుంటే నేను మరిన్ని వీడియోస్ చేస్తాను, నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. Do subscribe for more.